నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారికి CM అయ్యే, జూనియర్ ఎన్టీ రామారావు గారికి CM అయ్యే రాజకీయ రాజయోగం ఉందా? ఉంది. ఇది ఎవరు చెప్పారు? ఎవరు జాతకం చూపించారు? ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. అయితే ఎప్పుడు చూపించారు? ఇప్పుడు చూపించారా? ఒక 10-15 ఏళ్ళ క్రితం చూపించారా? ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు ఆయన CM అవుతారా కారా? జాతకాలతో ప్రజలకు సంబంధం ఉండదు, కానీ ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయ్యారు. మీరు కావాలంటే ఆది సినిమా అయిపోయిన తర్వాత ఆంధ్రవాల సినిమా ఆడియో రిలీజ్కి గుడివాడలో వచ్చిన జనాన్ని చూస్తే మీకు అర్థమైద్ది. ఎందుకంటే జనం ఆల్రెడీ సీనియర్ ఎన్టీ రామారావు గారిని మర్చిపోలేదు. దాన్ని అలా మదిలో పెట్టుకొని జూనియర్ NTR గారిని చూశారు. అందుకే లక్షల మంది, 5 లక్షల నుంచి 10 లక్షల మంది ఆడియో రిలీజ్కి గుడివాడ వచ్చారు. ఇది నిజం. అప్పుడే జనమందరూ చెవులు కొరుక్కున్నారు, ఎస్ ఎన్టీ రామారావు గారు CM అవుతారు, తాతగారి లక్షణాలు పుణికి పుచ్చుకున్నారు, ఈయనకి ఏ డౌటు లేదు అన్నారు. సరే, దీన్ని పక్కన పెడదాం, ఇదేదో మనం అభిమానం కొద్ది చెబుతాం, దాన్ని పక్కన పెడదాం. అయితే ఇప్పుడు జాతకాలు నమ్మే వాళ్ళ వంతు వచ్చింది. అదేంటంటే మనందరికీ ఒక సినిమా గుర్తుండాలి, ఎన్టీ రామారావు గారిది అల్లర్రాముడు సినిమా. ఆ అల్లర్రాముడు సినిమా షూటింగ్ అప్పుడు ఆ ప్రొడ్యూసర్ చంటి అడ్డాల గారు, ఆయన బాలకృష్ణ గారితో కృష్ణబాబు ఇలా కొన్ని సినిమాలు తీశారు. ఆయన చూద్దామని పాలకల్లులోనే ఒక జాతకం చూపించారంట. NTR గారే వెళ్ళలేదు, ఆ డేట్స్ అని రాసుకుని తీసుకెళ్ళి, సార్ నేను ఇతనితో సినిమా చేయొచ్చా వద్దా, నా సినిమా హిట్ అయిద్దా ఫట్ అయిద్దా, ఏం చేద్దామని చెప్పి తీసుకుపోయారు. ఆ జాతకం అంతా చూసి ఇతని సినిమా హిట్ అయిద్ది, అయితే ఇతనికి రాజకీయ యోగం కూడా ఉంది, రాజయోగం కూడా ఉందని చెప్పారంట. ఎస్, ఇది స్వయంగా మనం చెప్పలా, చంటి అడ్డాల గారే నిన్న ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఈ మాట చెప్పారు. నిజంగా ఇది NTR గారి అభిమానులకి ఈ మాట కొత్తగా ఏమనిపించదు, ఎందుకంటే NTR గారి అభిమానులు వాళ్ళందరూ బలంగా నమ్మేది కూడా అదే. ఎందుకంటే 2009 ఎలక్షన్లో NTR గారు ఉపన్యాసాలు చూసినా, ఆయన డ్రెస్సింగ్ స్టైల్ చూసినా, ఆయన బొట్టు చూసినా, ఆయన వాగ్దాటి చూసినా అందరూ కూడా అదే అనుకున్నారు, ఎస్ ఎన్టీ రామారావు గారు వాళ్ళ తాత లక్షణాలు పుణికి పుచ్చుకొని ఆయన డెఫినెట్గా ఆయన తర్వాత మళ్ళీ CM అయ్యే, వాళ్ళ వంశంలో CM అయ్యేది జూనియర్ ఎన్టీ రామారావు గారే అని అందరూ బలంగా నమ్మారు. ఇది నిజం. అందుకని ఇప్పుడేదో కొత్తగా ఇప్పుడేదో చెబితే ఫ్యాన్స్ ఏమో ఆనందపడేదేమి లేదు ఇక్కడ, కానీ కంపల్సరీ ఇది ఒక రకమైన బూస్ట్. నిజంగా ఎన్టీ రామారావు గారికి ఆ సత్తా ఉంది, ఆ వాగ్దాటి ఉంది, ఆ ఎనాలసిస్ ఉన్నాయి, ఆ గట్స్ ఉన్నాయి. అన్నిటికి మించి ఆయనకి ఒక మానవతా దృక్పథం ఉంది. ఆయన జాతకం చూపించింది నిజం, ఆ జాతకాలు చూసిన వ్యక్తి చెప్పిన మాట నిజం, NTR అభిమానులు కూడా నమ్ముతున్నారు, ఇది నిజం. ఫ్యూచర్లో ఏ డౌటు లేదు, NT Rama Rao is going to be the CM of AP. నమస్తే ఫ్రెండ్స్.